మనం అంటే ఒక పెట్టని, ఆరోగ్యకరమైన పెట్టని ఏ విధంగా మనం సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఈ వేటిని చూసి మనం అది ఆరోగ్యకరంగా ఉందనేది తెలుస్తుంది. అలానే
పెట్ట ఎలా ఆరోగ్యంగా ఉంది అని చూసుకుంటాం అంటే ఫస్ట్ దాని పీసెస్ చూడాలి సార్. పీసెస్ అంటే దాని రెట్టని గమనించుకోవాలి.
ఓకే.
మనం ఎక్కడైనా సరే పెట్టని కొనడానికి వెళ్ళినప్పుడు దాని రెట్ట దాన్ని ఒక గాబులో వేస్తే, ఇలా మన వెనకాల ఉన్నట్టుగా ఒక గాబులో వేసుకుంటే అది కొద్ది వ్యవధిలోనే రెట్ట వేసిద్ది. దాని రెట్ట చూసుకున్నట్టయితే హెల్దీగా ఉందా లేదని, పచ్చగా పారుతుందా, తెల్లగా పారుతుందా, లేకపోతే రెండు రకాలుగా పలచగా పారుతుందా, వాటర్గా పారుతుందా, డయేరియా వచ్చినప్పుడు ఎక్కువ అతి విరోచనాలు అవుతాయి అట్లా పారుతుందా ఏంటి అనేది మనకు తెలుస్తుంది అనమాట. అందులో కలర్ ఆఫ్ మోషన్ని మనం గెస్ చేయగలిగితే దానిలో 90% అనేది మనం సెట్ చేసుకుంటాం.
అంటే అది ఫిక్స్డ్గా ఒక కలర్ ఏమైనా ఉంటుందా?
తర్వాత
స్వభావం ఎలా ఉంటుంది?
ఫిక్స్డ్గా దాని స్వభావం హెల్దీగా ఉన్నదానికి కొంచెం గట్టిగా ఉంటుంది సార్, రెట్ట గట్టిగా ఉంటుంది, కొంచెం వైట్ అండ్ గ్రీన్ తోటి మిక్స్ అయ్యి వస్తుంది అనమాట, గట్టిగా ఉంటుంది.
కొద్దిగా హెల్తీగా ఉంటే కనుక
ఇంకా జనరల్గా రెండోది వచ్చేసరికి దాని మొహ కవలికలు అనేది మనం గమనించాలి. మొహం చూసుకున్నట్టయితే కనుక ముక్కు మీద జలుబు ఉంటే కనుక అది పద్దాక ముక్కు ఇదిలించుకుంటూ కాలుతోటి ఇట్లా రుద్దుకుంటూ గీరుకుంటూ ఉంటుంది సార్ అస్తమానం. దానికి జలుబు ఉందని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. పెట్టని ఇట్లా పట్టుకున్నప్పుడు మనకి అర్థం అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ పెట్ట ఉంది సార్, ఈ ఉదాహరణకి ఈ పెట్టను తీసి చూపిస్తాను. ఇట్లా చూసినప్పుడు మొహం అనేది మనం నీరసంగా ఉందా ఎట్లా ఉందా అనేది గమనించుకోవాలి. తర్వాత దీని ముక్కు మీద చూసుకున్నట్టయితే ఇట్లా జలుబు వస్తుంది, అంటే ఇక్కడ దీనికి జలుబు లేదు కాబట్టి ఉంది, ఇట్లా నొక్కితే ఇక్కడ నుంచి జలుబు కారుతుంది అనమాట.
ఆహా.
సో ఇది మనకి ఆరోగ్యంగానే ఉందని. కంట్లో నుంచి నీరు కారటం కానీ, కంట్లో గడ్డలు ఉండటం కానీ, అలాగే నోరు తెరుచుకొని నోరుని ఇట్లా తీసి నోరుని చూసుకోవాలి సార్.
ఆహా.
నోరుని చూసుకున్నట్టయితే కనుక మనకి లోపల మనకి నోటిపోత వస్తుంది. మనిషికి ఎలా అయితే వస్తుందో వీటికి కూడా కింద మట్టి దాన్ని బట్టి దాని నుంచి వచ్చే బ్యాక్టీరియల్ ఫంగస్ తిని లోపల డెవలప్ అవుతుంది. ఆ డెవలప్ అయింది లేదనేది మనం నోరు తెరిస్తే కానీ మనకి తెలిసిద్ది, లేకపోతే తెలియదు కదా. సో మనం నోరు తెరిచి కనుక చూసుకున్నట్టయితే మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం, నోరు తెరిచి చూసుకున్నట్టయితే బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి రెట్ట ఒకటి చూసుకుంటున్నాం, రెక్కలు కిందకి జారేసిద్దండి. ఇట్లా ఒంట్లో బాగాలేదనుకోండి ఇట్లా కిందకి ఇట్లా ఇట్లా ఏలాడేసి లూజ్గా వదిలేసి షోల్డర్స్ అన్ని కిందకి వదిలేసి కింద కూర్చునే ఉంటుంది, మెల్లగా వాక్ చేస్తుంది కోడి పెట్ట మెల్లగా వాక్ చేస్తుంది.
కిందకి లూజ్గా వదిలేస్తుంది.
సో ఇవన్నీ సిమ్టమ్స్ మనం గమనించుకొని ఓకే ఇది బాగానే ఉందంటే హెల్దీగా యాక్టివ్గా ఉంటుంది, స్పీడ్గా ఉంటుంది అన్నమాట.
ఓకే.
మనం దాన్ని బట్టి సరే ఆరోగ్యం వరకు తెలుస్తుంది.
సో దాన్ని బట్టి ఆరోగ్యం వరకు తెలుస్తుంది.